పూల కుండీ ఇది.
బాలేదా పూలకుండి?
బాగుంది. అర్థం అవ్వలాగే ఇయ్యపు తిప్పుని చెల్లం.
ఓహో అంతే.
ఏం పూలన్నా తెలదా?
కాసేపు వాసన వస్తే ఇప్పుడు వాసన బట్టి కనిపెడదాం. లేకపోతే అదే.
Hi friends, welcome back to our channel. First time మా వీడియోస్ చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు పిల్లల కోసం అయితే ఇడ్లీ దోశలు చేస్తున్నాను. ఇది ఒక ఇరవై రూపాయలు, అదొక ఇరవై రూపాయలు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్ నిన్న సాయంత్రం పిండి ప్యాకెట్. వీడియో చివరి వరకు చూసి మా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు బోలెడంత సపోర్టివ్గా ఉంటుంది. అంతే, ఇరవై రూపాయల పిండి అదే వచ్చింది. ఇదేమో ఇడ్లీ పిండి. చీక్ అయిపోయింది. మూడు ఇప్పలేక కోసేస్తున్నాను. ఇంకా
<laughs>
ఏం తెలియదు, ఇది కూడవలే.
పట్టుకున్నా హెల్ప్ చేయనా?
కోపం కూడా వచ్చేసింది నాకు. ఇంకా తెలియదు మరి. ఇది
అది దోశ పిండి అది.
ఇది దోశ పిండి, ఇరవై రూపాయల పిండి అంత అయ్యింది. ఇది దోశ పిండి, ఇది ఇడ్లీ పిండి. అది చేయి కట్టుకుని వస్తాను.
ఇలా క్లాత్ ఏంటి అంది అలాగిట్ట.
ఆరుతుందని శుభ్రంగా తుడిసాను గ్యాస్ స్టవ్. ఇడ్లీ వేస్తాను ముందు.
నీళ్ళు అయిపోయి నీళ్ళు తేవాలి. బాబాయ్ అంటుకు మూడు వస్తలేదు లేకపోతే అందుకే నూనె వేస్తున్నాను కొంచెం కొంచెం. పాటలాగా ఎత్తయ్యను
ఉమ్.
పర్లేదా?
పర్లేదు.
మళ్ళీ కాఫీ రేటు గట్రా వచ్చేద్దామని. ఎలా చూసా నేను ఎలా సరిపెడుతున్నాను మూడు రేకులకి.
రూపాయి ఇడ్లీ ఇంతే కదా ఉంటుంది,
ఇంకా చిన్నవి ఉంటాయి.
ఇంకా చిన్నయా బాబు ఇసుగు ఆ పని, రూపాయి ఇడ్లీ వండే పని కదా, అంటే డబల్ పని అవుద్ది అనమాట. ఓ పొట్టుకు చేసే పని. అయిపోయింది. పిండి తక్కువ వేసినట్టున్నారు ఇది కదా, తగ్గించేస్తున్నారు ఇంకా కొనుక్కోవాల్సింది పక్కన ఉండేది. చట్నీ ప్రిపేర్ చేస్తానే.
ఏమేమని
టమాటకాయ, చిన్న అల్లం ముక్క, చిన్న చిన్న ఉల్లిపాయలు మూడు, పచ్చిమిరపకాయలు చట్నీలోకి. చింతలేసింది
చూడమ్మా, అలా చెప్పుకుంటా పోతుంది అయితే.
నువ్వు దోశ పిండిని తన్నేసిలాగా
కాళ్ళు తగిలింది వెనక్కి వచ్చేటప్పుడు.
వీడియో తెస్తాను. ఈ టమాటకాయలు బాగోలేదు.
ఏంటి
నేను సాయంత్రం మట్లు ఆటో వచ్చింది. ఈ సామానాలు ఇదేంటిది? జీలకర్ర కావాలి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇంకా ఏడు శనగగుళ్ళు. కారం లేదని కారం కూడా ఇచ్చుకున్నాను, ఏ అవసరం లేదు. ఎల్లుల్లిపాయలు చూడు పది రూపాయలకు మూడు ఇట్టారు అంతే.
రేట్ ఎక్కువేమో.
అందుకే ఎత్తలేదు రేటు ఎక్కువ మూలని. మరి అంతే, రేటు ఎక్కువైనాయి తక్కువగా వాడాలా లేకపోతే మానేయాలి వాడతామా? వేపుల్లోకి గట్రా అయితే బాగుంటాయి కదా అని. ఇవేమో నలభై రూపాయలు పావు కేజీ. బాగున్నాయా?
ఏపీ చెడితే మాకు చెప్తాం బాగున్నాయి బాగాలేదు.
ఓహో,
చాలా ఉండొచ్చు.
ఒకసారి వేసేసుకుంటాను.
ఏంటిది జీలకర్ర?
కొద్దిగా వేసాను జీలకర్ర. శుభ్రంగా వేగిపోయినాయి, చల్లారుతుంది లోపల పక్కన పెడుతున్నాం. అటు ఇటు తిరిగేసా నీకు. ఇడ్లీ కూడా అయిపోయిందిలే.
మూత.
ఇప్పుడు దోశలు వేయాలా? అది ఇటు ఎక్కలేమో అయితేనే.
నీట్ చేస్తారు. జారిపోయేలా ఉంది ఇది.
అన్నీ లేచి
అని లేచిన వెంటనే తీసిన వీడియో ఉడికిపోతాడు.
పడిపోద్దే.
కాలిపోతుంది. ఉడికింది. అమ్మా చింతల్లి, నువ్వు బేలేసి ప్రయోజనం ఏంటి అసలు చెప్పు. బ్రష్ చేసుకోవచ్చు కదా.
మూలన కూర్చుంది.
బ్రష్ చేసుకోవాలా లెగ్గానే? నేను ఈరోజు బ్రష్ చేసాను తెలుసా లెగ్గానే
ఈ రోజేనా?
రోజుని.
ఆహా.
ఏంటంటుందా పిల్లల్ని?
మధ్యాహ్నం కడుగుతావు.
మధ్యాహ్నం కడుగుతానా నేను? అలా అంటుకోకుండా వచ్చేస్తుందేమో అని బాగుంది మళ్ళీ. చింతలకి ఇడ్లీని, నాకేమో దోశలు. అదేంటి అంత గట్టిగా అంటుంది? అర్థం కానీ ఇది మూత ఎలాగా
వేసి మూత వేసి.
పాత సామానాలు పట్టుకెళ్ళి వచ్చారు.
ఏ నన్ను వేస్తాటి, అందుకనే వస్తున్నాను.
ఉప్పు వేయలేదు నేను అసలు,
వెయ్యి కొంచెం సాల్ట్.
అవసరం లేదనుకుంటున్నాను నేను. ఎలాగో చట్నీ చేస్తాను.
చట్నీ వేస్తా కదా.
తెల్లని పాలరాయి ముగ్గు అంట
ఇప్పుడు ఆ ముగ్గు నన్ను వేస్తా పా సామాన్లోడికి.
ఉందిలే ముగ్గు. మొత్తం చాలా పాటలు లాగేస్తున్నాయి. చింతల్లి బ్రష్ చేసామ్మా. ఏంటిది అడుగట్టేసింది ఏంటిది? అట్లా నువ్వు వీడియో తీసినప్పుడు అట్టుకుంటే అట్లు కూడానే.
ఫస్ట్ అట్టు అలా అంటుకుంటుంది.
మేము అందంగా వండుకున్నప్పుడు అసలు వండుకోదు. అది పది రూపాయలు జీలకర్ర ఇది పెద్దారు అంతే ఇచ్చేస్తే కొనలేకపోతున్నాం ఇట్లా సరుకులు. పొగలు వచ్చేస్తున్నాయి అట్లే. ఇది లోతుగా ఉంటుంది అట్లు రాయి ఇది. ఇంకోటి నాన్ స్టిక్ అయితే బాగానే ఉంటుంది కానీ దాన్ని వాడతలేదు.
బాగానే వస్తున్నాయి.
స్పీడ్గా వస్తుంది కూడా.
స్పీడ్గా వచ్చినప్పుడు స్పీడ్గా పట్టేయకూడదు, నాసు వచ్చేస్తుంది.
స్పీడ్గా వేస్తున్నాను నేను. నా అది కుళాయి ముట్టు ఉంటుంది, అందులో నాకు వచ్చేద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఏది నేను చెప్తా.
నువ్వు హాయ్ చెప్పు చిన్నాడు, మరి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
ఏటైనా టిఫిన్
చింతల్లి ఇది
ఇక్కడైతే ఏంటే
పేంట
చట్నీ రెడీ. ఇవాళ గార్నిషింగ్ చేస్తున్నాం.
దేంతోనే?
మేడది పుదీనాకుతోని అది సరిపోకలేదు మరి.
ఆహా, కరివేపాకు లేక
ఇడ్లీ
ఇడ్లీ
అట్లు దోశలు
అట్లు ఇడ్లీ.
ఇడ్లీ
అట్లు దోశలు ఏంటి?
వేసేసి కావాలి వాళ్ళకి.
మీ డాడీ రెండు రకాలుగా చెప్తున్నాడమ్మా.
లేని
అట్లా అన్న దోశలు అన్న ఒకటే.
కాదు, దోశ అయితే దోశ. నాకు దోశలు దాంట్లో నాకు మూడు కావాలి దోశలు.
మూడు ఇడ్లీ రెండు అట్లు
కింద పడిపోతాయి, కింద పడిపోతాయి.
నీకు. ఏటమ్మా అంటున్నా?
అలాగే.
మళ్ళీ వేస్తానా చాలా పోతేనే.
కలుపు చట్నీ.
ఇంకొక నీళ్ళైనా లేకపోతేనే
వద్దు, అస్సలు వద్దు.
ఇది చిక్కగా ఉన్నట్టు ఉంది అది.
చిక్కగానే ఉంది, వద్దా లేకపోతేనే.
వద్దే
చాలా మరి లేకపోతే నాలుక
బాబాయ్. బాగుంది.
అయితే వేసేస్తున్నాను. ఇది చట్నీలో ఎండుమిరపకాయ కూడా తినాల.
ఒక నిమిషం ఒక నిమిషం.
చదురుతుంది ఏంటి అలాగా బట్టలు అమ్మాయి తిన్నాకే
వాటి మీద కొలకూడదు.
ఇప్పుడు అట్లా ముంచుకున్నా అంటే ఇప్పుడు తీసుకోవడానికి తేడా నీకు చూసుకోది. టేస్ట్ చేసి టెక్స్ట్ చేయండి నాకు.
టెస్టా?
టెక్స్ట్ అమ్మా. తిను.
బాగుంది ఫ్రెండ్స్.
ప్లేట్.
అమ్మ చేతి వంట ఎప్పుడు బాగుంటుంది.
హోటల్ చేతి వంట అస్సలు బాగోదు.
ఏ ప్లేట్ ఏంటి
తుక్కిసుకోవడం.
అందులో తుక్కే ఉండదమ్మా తిని.
ఏముందమ్మ ఇందులో? దుక్కొక్క ఎండు మిరపకాయ పక్కన ఉండదు, అది ముయిలపోతుంది ఏంటి ప్లేటు?
దోశ బాగుంది ఫ్రెండ్స్.
దోశ బాగానే ఉంది.
ఇడ్లీ పెట్టుకోలేదమ్మా నువ్వు. ప్లేట్ ఇంకొంచెం దగ్గర జరుపుకో నీకు అది మంచిది.
ఇడ్లీ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఈరోజు మనం ఇడ్లీలే తిందు.
ఏంటి
ఈరోజు మనం ఇడ్లీలే తిందు అంటున్నాం. నేను అడగపోయి ఉంటే దోశలు.
నువ్వు అడగపోయి ఉంటేనే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పిల్లలకైతే ఇడ్లీ దోశలు వండాను ఫ్రెండ్స్. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ చేయండి. ఎలాగే వీడియో నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Bye friends.